తరతరాలకి చెరగని ముద్ర మీ సువర్ణ భూమి అని ఎడాపెడా ఎడాపెడా అడ్వర్టైజ్మెంట్లు చేసుకుంటూ ఆఖరికి మన గొప్ప దర్శకుడు విశ్వనాథ్ గారిని, ఆయనతో పాటు ఎస్పి బాలసుబ్రహ్మణ్యాన్ని తీసుకొచ్చి వాళ్ళ ఫోటోతో పెద్ద పెద్ద పబ్లిసిటీస్ చేసి యాడ్లు విపరీతంగా చేసి ఈ రోజున 15 లక్షల కోట్ల రూపాయలని ప్రజలకి శటగోపం పెట్టారండి. సువర్ణ భూమి, సువర్ణ అంటే బంగారు భూమి. మరి ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఇన్ని వేల కోట్ల రూపాయలు శటగోపం పెట్టే వరకు మరి ఆర్టిఫిషియల్గా ఉండే ఈ యొక్క వీళ్ళని ఎలాగా ఇంటెలిజెన్స్ వాళ్ళు వాటి మీద సరైన దృష్టి పెట్టి ముందుగా హెచ్చరించడం అర్థం కాదు. మరి ఆ ప్రాజెక్ట్స్ అన్ని రేరా వాళ్ళు అప్రూవ్ చేశారు కదా. నేను ఒక వారం 15 రోజుల క్రితం నేను అదే చెప్పాను, రేరా వాళ్ళు డబ్బు తీసుకుని పర్మిషన్ ఇస్తున్నారు, వారి మీద సిబిఐ రిపోర్ట్ ఇవ్వాలి అంటే ఒక్కడు నోరు మెదపలేదండి. ఒక్కడు పాపం ఒకడో ఇద్దరు పాప అమ్మాయికి బాగుంది సార్, నిజం సార్ అని అన్నారు, కానీ ఒక్కడు కూడా దాని మీద నిజం ఇది యాక్షన్ తీసుకోవాలా. ఒకవేళ యాక్షనే తీసుకుని ఉంటే ఈ రోజున 15 లక్షల కోట్ల రూపాయలు శటకోపం పెట్టేవాళ్ళండి, కష్టార్జితం ప్రజలది. మరి సువర్ణ భూమి లాంటివి ఈ ఇక్కడే కాదు, అలాంటివి కొన్ని ఇంకా రెండు మూడు ఉన్నాయి. మాకు తెలిసిన ప్రకారం మరి పేరు చెప్తే కోర్టులో కేసులు గీసులు వేస్తారు అని చెప్పి నోరు మూసి కూర్చునేది. కానీ వైజాగ్లో ఉన్న పెద్ద రియల్ ఎస్టేట్ ఉంది, వాళ్ళు అంతే, ఎప్పుడో అప్పుడు తక్కువ ఎత్తేస్తారు. ఎందుకంటే డబ్బులు వాళ్ళు కాదు, వాళ్ళేమో ఈ హైదరాబాద్ కానీ లేకపోతే వైజాగ్ కానీ వచ్చింది ఒక జత బట్టలతో వచ్చారు, అదృష్టం బాగుండి కష్టపడ్డారు, ప్రజలు మోసం చేయగలిగారు, ఇప్పుడు వేల లక్షల కోట్ల రూపాయలు సంపాదించారు. అయితే కింగ్ లేకపోతే బొంగు, అంతే కదా వాళ్ళ జీవితాలు. పాపం ప్రతి పైసాని జాగ్రత్త కూడా పెట్టి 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 అన్నం మానేసి తిండి మానేసి బట్టలు కట్టుకోక ఆ కూడపెట్టిన డబ్బులండి. మాకు తెలుసు కష్టార్జితం, ఒక ఇల్లు కొనాలంటే ఎంత కష్టమో అనేది. మరి అలాంటి ప్రజలకి రేరా ఏ పరిష్కారం చూపిస్తుంది? రేరాలో మాత్రం ప్రతి ఒక్కరిని శిక్షించాలండి. ఎందుకంటే వాళ్ళ అథారిటీ ఇవ్వటం బాగుంది చాలా అని చెప్పి మీరు సర్టిఫై చేయటం మూలంగా జరిగింది కదా. ఆ రేరాలో ఎవరైతే డైరెక్టర్స్గా ఉన్నారో, మెంబర్స్గా ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఒక ప్రభుత్వం కఠినమైన చర్య తీసుకోవాలి. ఇప్పుడు మనకి పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఎలా ఒక్కొక్క టక్ టక్ అని పేలుస్తున్నారు మోడీ గారు, అలాగే ఇలాంటి వారిని కూడా టక్ టక్ అని పేల్చాలి మోడీ గారు. See me and Ramji.